Thank you, Lord. Thank you, Jesus. స్తోత్రాలయా. Thank you, Jesus. Thank you, Lord. స్తోత్రం. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపలోనే తుది వరకు నడిపించు యేసయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, నీ కృప నా జీవము కంటే ఉత్తమమైనదయ్యా. ప్రతి దినము ప్రతి గడియ నీవే మా భారమును భరించుకొనుచున్న దేవుడవు. స్తోత్రం. స్తోత్రం దేవా, నీకే మహిమ. ప్రతి ఒక్కరు చప్పట్లు కొడుతూ స్తోత్రమయ్యా. మహిమాసీనుడవైన మా దేవ, పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము.
పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాది దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపలోనే తుది వరకు నడిపించు యేసయ్యా, ప్రేమ పూర్ణుడా. ఆకాశ మహాకాశములు వ్యాపింపచేసి భూమికి పునాదులు వేయబడక మునుపే, జగత్తు పునాది వేయబడక మునుపే నీ దయా సంకల్పములో నన్ను నీ సేవకులుగా సేవకురాలుగా ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్న దేవుడవయ్యా. నీ సంపూర్ణమైన చిత్తములో నీవు నన్ను నడిపించుటకు సమర్థుడవైన దేవుడవు. ఈ లోకమంతయు నీ మహిమ చేత నింపబడినట్లుగా అన్యజనులకు వెలుగుగాను రక్షణ సాధనముగాను మమ్మల్ని నియమించి నడిపించే దేవుడవు. సౌభాగ్యమైన నీ మహిమను నేను కొనియాడునట్లుగా నన్ను బలపరచు దేవా. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపినది. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివి. బలమైన ఘనమైన నీ నామమును హర్షించి భయించి కీర్తించి ఘనపరతు నిన్ను యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే వేరే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపలోనే తుది వరకు నడిపించు యేసయ్యా. స్తోత్రము నాయనా. మహోన్నతమైన నా దేవా, నీ చాటులో నివసించే మా జీవితాలన్నీ కూడా అనేకులకు ఆదర్శకరముగా నియమించిన దేవుడవు. మా పితరుడైన అబ్రహాముకు నీవు చేసిన ఆ వాగ్దానమును ఆ అబ్రహాము సంతతిగా మమ్మల్ని నిలిపి, అబ్రహాముకు చేసిన వాగ్దానములో మా సంతతిని మా తరములను నీవు నిలిపి ఉన్న దేవుడవయ్యా, నీకు స్తోత్రాలు. నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే, నిత్యము ప్రతినిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే. నిర్మలమైన నీ మనసే నాకంకితం చేశావు, నీతోనే జీవింప నన్ను కొనిపోయేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. అందరూ కలిసి, నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపలోన తుది వరకు నడిపించు యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. అందరు స్వరములెత్తి, నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా. హౌరిమా శిఖాల రబా శిఖరియాంద్రియాన రాశి షెహేంద్రియాన రాశి కాల రంద్రియారబా. మా దీన దశలో మేము పడి ఉన్నప్పుడు మమ్మల్ని జ్ఞాపకము చేసుకున్న కృప నీవే నాయన. మహీనమైన ఈ శరీరమును మహిమ శరీరములుగా మార్చిన దేవుడవు. ఎక్కడో పెంట కుప్పల మీద పడి.